నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి. ఆరవ పాసురం. పుள்ளும் சிலம்பினகாண் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழி செங்கண் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய் முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களிய காலோச்சி வெள்ளத்தரவில் துயல மறந்த வித்தினை உள்ளுத்து கொண்ணு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழுந்து அரியன்ற పేరరవం ఉళ్ళుం పుగుందు కుళిరిందు ఏలోరెంబావాయ్. తాత్పర్యము: భగవదాదా భగవదారాధనము ధనము పూర్వము లేనందున లేనందునను ఈ వ్రతము యొక్క గొప్పతనము తెలియకపోవుట చేతను తనొక్కతియే తన భవనమును పరుండి నిద్రించుచున్న యొక్క స్నేహితురాలిని గోదాదేవితో వచ్చిన వారు మేల్కొలుపుచున్నారు. ఎట్లనగా ఆహారం సంపాదించుకొనుటకు పక్షులు గూళ్ళ నుండి లేచి ధ్వని చేయుచూ పోవుచున్నవి. ఆ పక్షులకు రాజైన గరుత్మంతుడు వాహనముగా గల భగవంతుని ఆలయములో శంఖము మధుర గంభీరముగా ధ్వని చేయుచు భక్తులను రండు రండని ఆహ్వానించుచున్నది. ఆ ధ్వని నీకు వినబడుటలేదా? ఓ పిల్లదాన, లెమ్ము, మేమెట్లు లేచితిమో తెలుసునా? పూతన ఇచ్చిన స్తన్యము త్రాగినట్టియు తనను చంపగా వచ్చిన శకటాసురుని కాలు తాపు తోకాలు తోకాలు నీ వద్దకు పంపినవాడును సముద్ర జలముపై హంసతూలికా తల్పము కంటే సుఖకరమైన శేషశయ్యపై లోకరక్షణమునే ఆలోచించుచు యోగ నిద్రను అనుభవించుచు జగత్కారణమైన పరమాత్మను తమ హృదయములందు బంధించి మెల్లగా నిద్ర మేల్కొను మునివర్యులు హరి హరి అని చేయు భగవన్నామ ధ్వని మా హృదయములలో ప్రవేశించి మమ్ము నిద్ర నుండి మేల్కొలిపినది. నీవు కూడా లేచిరమ్ము అని నిద్రపోవుచున్న ఆ కన్యను గోదాదేవియు ఆమె చెలికత్తెలను మేల్కొల్పిరి. ఆండాళ్ తిరువుర్గళై శరణం.